అందరికీ హాయ్ అండి, నేను Revathi. Welcome to L R Tarot Predicts. ఈరోజు మీ పర్సన్ ట్రూ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళు ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీ గురించి ఆర్ థర్డ్ పార్టీ ఉంటే వాళ్ళ గురించి ఏం ఫీల్ అవుతున్నారు, ఏం డెసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు చూద్దాము. సో రీడింగ్ స్టార్ట్ చేద్దామండి. అండ్ thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. అండ్ చాలామంది ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండానే చూస్తున్నారు. సో ప్లీజ్ అండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను ఇంకా మీకు మంచి మంచి కంటెంట్, మీకు ఏదైతే యూస్ఫుల్గా ఉంటుందో అది నేను డైలీ చేస్తాను. మీకు ఏదైతే ఉపయోగమో అది మాత్రమే నేను చేస్తానండి. సో ప్లీజ్ అండి, ఈ రీడింగ్ మన ఛానల్లో వచ్చే రీడింగ్స్ మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా రెజనేట్ అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి మీ ఒపీనియన్ కమెంట్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. ఓకేనా? సో రీడింగ్ స్టార్ట్ చేద్దాము. యా, నేను కార్డ్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, bottom of the deck వచ్చి సిక్స్ ఆఫ్ పెంటికల్స్ వచ్చాయి. ఏదో సమ్ ఫినాన్షియల్ సిచ్యువేషన్లో జగల్ అవుతున్నారు. అండ్ ఇక్కడ ఇంకోటి ఏంటంటే థర్డ్ పార్టీ క్లియర్గా ఉందండి. ఈ మధ్యనంతా థర్డ్ పార్టీ గురించే డిస్కషన్స్ అవుతున్నాయి మనకి రీడింగ్లో కదా. సో మెయిన్లీ అండి థర్డ్ పార్టీ క్లియర్గా మనకైతే కనిపిస్తుంది. బట్ ఏంటంటే ఇక్కడ హార్ట్ బ్రోకెన్లో ఉన్నారన్నమాట. చాలా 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 హార్ట్ బ్రోకెన్ అయిపోయి ఉన్నారు. మొన్నటి వరకు యాక్చువల్లీ మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, హార్ట్ బ్రోకెన్ అయ్యి ఈ బాధలో ఉండిపోయి ఎవరికి చెప్పుకోలేక మీరు ఈ పొజిషన్లో ఉన్నారు, హార్ట్ బ్రోకెన్ సిచ్యువేషన్లో. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు కొంచెం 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 హీల్ అవుతున్నారు. ఇప్పుడు ఈ పర్సన్కి ఈ సిచ్యువేషన్ వచ్చిందన్నమాట. మీరు ఒకప్పుడు ఈ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత ఏదైతే మనసు బాధతో ఏదో మనసు విరిగిపోయింది అంటారు కదా, అలా ఉండిపోయి ఎలాంటి సిచ్యువేషన్లో అయితే ఉన్నారో సేమ్ ఇప్పుడు అదే సిచ్యువేషన్లో ఈ పర్సన్ ఉన్నారు. సో నేను చాలా టైమ్స్ చెప్పా కదా మీకు, ఎప్పుడైతే లో ఎనర్జీలో ఉంటారో మీరు, అప్పుడు ఈ పర్సన్ ఎనర్జీ హై అయిపోతుంది. ఒకప్పుడు ఈ పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత మీరు చాలా బెంగ పడిపోయి ఏడుస్తూ వాళ్ళ కోసం చేజ్ చేస్తూ, వాళ్ళకి కాల్స్ మెసేజెస్ అవి చేస్తూ వాళ్ళని కలవాలడా కలవడానికి ట్రై చేస్తూ చాలా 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 ట్రై చేశారు కదా. అప్పుడు మీ ఎనర్జీ చాలా లో ఉండింది. మీరు ఎప్పుడైతే ఈ విధంగా లో ఎనర్జీలో ఉన్నారో మీ పర్సన్ ఎనర్జీ హైకి వెళ్ళిపోయింది. వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని కనీసం తలుచుకోవడానికి కూడా ఇష్టం లేని సిచ్యువేషన్లో ఉన్నారనమాట. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు చ అప్పుడు చాలా హ్యాపీగా ఉన్నారు కదా, సో మీ అవసరం లేదు. సో అప్పుడు మిమ్మల్ని తలుచుకోవడానికి కూడా ఆలోచన రాలేదు. బట్ ఇప్పుడు ఏంటంటే మీరు కొంచెం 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 హీల్ అవుతున్నారు. మీ ఎనర్జీ కొంచెం మరీ హండ్రెడ్ పర్సెంట్ కాదు, అంటే మనసులో బాధ ఉన్నప్పుడు మరీ హ్యాపీగా ఎవరు ఉండలేరులే. సో బట్ మీరు కొంచెం హీల్ అవుతున్నారు. సో ఇప్పుడు మీ ఎనర్జీ అనేది మీ పర్సన్కి అందడం లేదు, అందుకే వాళ్ళ ఎనర్జీ లో అయిపోతుందన్నమాట. ఇప్పుడు మీ ఆలోచనలు ఎక్కువైపోతున్నాయి వాళ్ళకి, చాలా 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 ఓవర్ థింకింగ్ చేస్తున్నారన్నమాట. అందుకే ఇప్పుడు ఏంటంటే వాళ్ళు చాలా చాలా హార్ట్ బ్రోకెన్లో, సాడ్ ఫీలింగ్స్లో ఉన్నారు. ఎందుకంటే నెక్స్ట్ ఇంకొకటి చెప్తా, మీకు చాలా భయంకరంగా లవ్ ఇచ్చేసారండి పర్సన్కి, చాలా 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 భయంకరమైన లవ్ ఇచ్చారన్నమాట. సో వాళ్ళు ఏంటంటే ప్యాషన్తోనే వచ్చారు రావడం. సో ఎంత ప్యాషన్తో ఉన్నా కూడా మీ మీద వాళ్ళకి అంత ఎఫెక్షన్ లేదు స్టార్టింగ్లో. ప్యాషన్తో ఉన్నారు, బట్ ఏంటంటే అది జస్ట్ అట్రాక్షన్ లాగా మాత్రమే ఉండిపోయింది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి ఒక భయం స్టార్ట్ అయింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే ఆ థర్డ్ పార్టీ దగ్గర చీట్ చేసి చీట్ చేయబడి ఉన్నారన్నమాట. మిమ్మల్ని ఎలా అయితే చీట్ చేసి వెళ్ళారో థర్డ్ పార్టీ వీళ్ళని చీట్ చేసేసారు. సో ఏదైతే ప్యాషన్తో ఉన్నారో అదంతా ఇప్పుడు లేదు, పోయింది థర్డ్ పార్టీ మీద. సో వాళ్ళకి ఇప్పుడు భయం స్టార్ట్ అయింది, ఎక్కడ మీరు లైఫ్లోకి వాళ్ళని రా ఎలా చెయ్యరో అని చెప్పి. నెక్స్ట్ ఏంటంటే మీ లైఫ్లోకి ఎవరైనా వేరే పర్సన్ వచ్చేసారేమో, మీరు ఈ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయిపోయారేమో అని ఒక భయం స్టార్ట్ అయిందన్నమాట. బట్ సడన్గా మీకు ఒక కమిట్మెంట్ అయితే ఖచ్చితంగా వస్తుందండి. మీ పర్సన్ చాలా చాలా ప్లాన్స్ చేస్తున్నారు. సడన్ సడన్గా మీకు ఒక మంచి కమ్యూనికేషన్ కానీ కమిట్మెంట్ కానీ ఖచ్చితంగా వస్తుంది. ఎందుకంటే మీరు మీ పర్సన్కి అన్కండిష అన్కండిషనల్ లవ్ అయితే ఇచ్చేశారు. అది వారు ఇప్పుడు మిస్ అయిపోతున్నారన్నమాట. మిస్ అయిపోయి ఇలాగా సాడ్ ఎనర్జీలోకి వచ్చేసారు. నెక్స్ట్ ఏంటంటే ఇప్పటి వరకు మీరు చాలా చేసి చేశారు, ఇప్పుడు వారు మిమ్మల్ని చేజ్ చేస్తున్నారు అన్నమాట. వెరీ గుడ్ అండి, మీరు ఇలానే ఉండండి, ఓకేనా? మీరు ఇదే ఎనర్జీలో ఉండండి, హై ఎనర్జీలో. ఎందుకంటే ఎప్పుడైతే ఇంతకుముందు చెప్పాను కదా, మీ ఎనర్జీ హైలో ఉంటుందో వాళ్ళ ఎనర్జీ అప్పుడు తగ్గుతుందన్నమాట. ఈ విధంగా అప్పుడు ఆలోచి మీ గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తారు ఈ పర్సన్ కూడా. సో ఇప్పుడు మీరు ఇదే ఎనర్జీలో ఉండడం కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్ పర్మనెంట్గా మీకు కమిట్మెంట్ ఇవ్వాలి కదా.
నెక్స్ట్ ఇంకోటి చెప్తానండి, మీరు ఒకసారి జరిగిన తప్పు మళ్ళీ మళ్ళీ జరగకుండా చూడాల్సిన బాధ్యత మీదే. ఎందుకంటే మీరు చాలా ట్రై చేసి విసిగిపోయారు కదా, ఇప్పుడు మంచి ఎనర్జీలో ఉన్నారు, అలానే ఉండండి. నెక్స్ట్ ఏంటంటే మీరు ఒకసారి యాక్సెప్ట్ చేశారు ఫస్ట్లో, బట్ వీళ్ళు వెళ్ళిపోయారు. మళ్ళీ ఇప్పుడు వచ్చిన వెంటనే మీరు యాక్సెప్ట్ చేసేస్తే వాళ్ళకి మీ వాల్యూ తెలియకుండా పోతుంది. సో ఏంటంటే కొంచెం అలానే దూరం పెట్టండి. కొంచెం కొంచెం మీకు ఇంకా వాళ్ళు అట్రాక్ట్ అవ్వాలి, మీకు దగ్గర అవ్వాలి, మీ గురించి అర్థం చేసుకోవాలి, మీ మనసులో బాధ ఏదైతే ఉందో అది కంప్లీట్గా అర్థం కావాలి. అప్పుడు లైఫ్ అనేది హ్యాపీ ఫ్యామిలీ మీకు ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఏంటంటే పర్సన్ చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నారండి, చాలా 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 ఫ్రస్ట్రేషన్లో ఉన్నారన్నమాట. కోపం, చిరాకు వచ్చేస్తుంది, పెద్ద సీఎం పిఎం లాగా ఏదో అట్లా ఫీల్ అయిపోతున్నారన్నమాట ఈ పర్సన్ ఇప్పుడు. చాలా కోపము, చిరాకు, ఎవరేం మాట్లాడించినా కూడా వాళ్ళ మీద విసుక్కోవడం. ఇందులో మీరు చేసిన మిస్టేక్ కూడా ఉందండి. మీ పర్సన్ మీకు పరిచయం అయ్యాక వాడిని తీసుకొచ్చి తలపైన పెట్టుకున్నారు, చాలా హై పిచ్చి వాళ్ళ వాళ్ళని ఒక రేంజ్లో చూసారన్నమాట. మీరు నీలాగా లవ్ చేసే మనిషే నాకు లేరు అన్నట్లు మీరు వాళ్ళని ఎత్తేసారు. మీరు అంత కాన్ఫిడెన్స్ ఇచ్చేసారన్నమాట వాళ్ళకి. ఫైనల్లీ ఏమైంది, నేను లేకపోతే వీళ్ళు బతకలేరు, నేను ఏం చేసినా పడుకుంటారు, అంత చేసి చేస్తూనే ఉన్నారు, ఏంటి నేను ఇంత చీట్ చేసినా కూడా వీళ్ళు నన్ను చేసి చేస్తూనే ఉన్నారు, మన వెనక పడుతూనే ఉన్నారు అని వీళ్ళ ఫీలింగ్ ఒకప్పుడు. నేను నథింగ్ అనే పొజిషన్ నుండి మీరు ఈ పర్సన్ ఎలా తీసుకొచ్చారంటే నేను గ్రేట్, నేను మాత్రమే గ్రేట్ అనే పొజిషన్కి మీరు వాళ్ళని తీసుకొచ్చేసారండి. సో దాని ఫైనల్ రిజల్టే ఇది. హ్యాంగ్డ్ మ్యాన్ చూసారా, రివర్స్లో అయినా ఈ హ్యాంగ్డ్ మ్యాన్ అనేది రివర్స్లో వేలాడుతూ ఉన్నారు. అది సిచ్యువేషన్ అయిపోయింది మీరు. ఎందుకంటే ఎక్కడో ఉన్న పర్సన్ అది వాళ్ళకి ఎంత డబ్బు అయితే ఉండనియండి, ఏమైతేనే ఉండనియండి, బట్ ఎక్కడో ఉన్న పర్సన్ని తీసుకొచ్చి నువ్వు గ్రేట్, నువ్వంతా, నువ్వు ఇంత అని చెప్పి, నా పేరెంట్స్ కూడా నాకు ఇంత మంచి లవ్ ఇవ్వలేదు, నా ఫ్రెండ్స్ ఇవ్వలేదు, నా నా తోడబుట్టిన వాళ్ళు కూడా నాకు ఇంత లవ్ ఇవ్వలేదు, నేను లవ్ అనేది నీ దగ్గరే చూసాను అన్నట్టుగా మీరు వాళ్ళతో బిహేవ్ చేశారు. వాళ్ళేంటే ఇంకా మనం అంటే ఇంకా ఏదైనా సరే చేసేస్తారు ఈ పర్సన్, ఇంకా మనం అంటే అంత మంచి ఫీలింగ్స్ ఉన్నాయి, మనం అంటే పడి చచ్చిపోతున్నారు అన్నట్టుగా ఈ పర్సన్ ఫీల్ అయిపోయారు. సో ఏంటంటే నేనే గ్రేట్, నేను మాత్రమే గ్రేట్ అనుకునే మెంటాలిటీ వచ్చేసింది అన్నమాట ఈ పర్సన్కి. ఇప్పుడు ఈ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారంటే, ఇంక ఈ రిలేషన్ ఎండ్ అయిపోయింది, ఇంక నాకు వాళ్ళ దగ్గర సెకండ్ ఛాన్స్ లేదు అని భయం, నేను చేసిన తప్పుకి నాకు ఇలాంటి పనిష్మెంట్ వచ్చిందని కూడా వాళ్ళు బాధపడుతున్నారన్నమాట. నేను కాళ్ళ మీద పడ్డా కూడా నా పర్సన్ నన్ను ఇంకా యాక్సెప్ట్ చెయ్యరు అని భయం అండి వాళ్ళకి. నేను వదిలొచ్చేసిన తర్వాత నా కాల్స్, మెసేజెస్ కూడా నన్ను చేసి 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 నన్ను చేసిన నా పర్సన్ ఇప్పుడు నన్ను పట్టించుకోవట్లేదు అని చెప్పి వాళ్ళలో ఒక భయం అయితే స్టార్ట్ అయింది. అందుకే ఇంత సాడ్ ఎనర్జీలో ఉన్నారు. ఎందుకంటే వాళ్ళు మీ గురించి ఎందుకు ఇంత ఆలోచిస్తున్నారంటే third party third party devil ఎనర్జీలో ఉన్నారు. వాళ్ళు కొంచెం కన్నింగ్ మెంటాలిటీ అన్నమాట. ఓకే, సో వాళ్ళ గురించి బాగా తెలిసొచ్చింది, వాళ్ళ లైఫ్లో లీడ్ చేసుకుంటున్నారు. ఇంకా ఈ పర్సన్ మీ గురించి ఎలా ఆలోచిస్తున్నారంటే నన్ను వదిలేశారు, వాళ్ళ లైఫ్ని వాళ్ళు లీడ్ చేసుకుంటున్నారు, నన్ను పూర్తిగా మర్చిపోయారు అని చెప్పి వాళ్ళకి ఒకలాంటి టెన్షన్ స్టార్ట్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ డెవిల్ ఎనర్జీలో థర్డ్ పార్టీ మాత్రమే కాదండి, మనకి ఇంకొకటి తెలుస్తుంది. ఈ పర్సన్ ఏంటంటే మీ దగ్గర చాలా విషయాలు దాచిపెట్టారండి, చాలా సీక్రెట్స్ మెయింటైన్ చేశారు. అవేంటంటే ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా తెలుస్తున్నాయి. మీకు కూడా ఆ విషయం వాళ్ళకు కూడా అర్థమైంది. ఏం చెయ్యాలో తెలియక సతమతం అయిపోతున్నారన్నమాట. ఎందుకంటే మీ దగ్గర చాలా విషయాలు దాచిపెట్టారు వీళ్ళు, చాలా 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 విషయాలు దాచిపెట్టేశారు, మీకు చెప్పలేదు. ఒక ఓ మంచి హైప్ ఉన్న ఒక పర్సన్ లాగే మీ దగ్గర లోయల్గా బిహేవ్ చేసే బిహేవ్ చేయడానికి ట్రై చేశారు. బట్ ఏంటంటే వాళ్ళు మొత్తం చాలా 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 సీక్రెట్స్ దాచిపెట్టారు. అవేంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్కటి మీకు ఎప్పుడైతే సెపరేషన్ వచ్చిందో అప్పటి నుంచి మీకు కొన్ని కొన్ని తెలుస్తూ ఉన్నాయన్నమాట. కానీ ఇప్పుడు ఈ పర్సన్ క్లియర్గా మీతో ఒక మంచి హ్యాపీ లైఫ్ అయితే లీడ్ చేయాలని చూస్తున్నారండి. అసలు నేను వదిలి రాకుండా ఉండుంటే ఇప్పటికీ హ్యాపీగా ఉండేవాళ్ళం కదా నా పర్సన్తో. మ్యానిపులేట్ అయ్యేలా వాళ్ళ వారి లైఫ్ని స్పాయిల్ చేసేసాను, నా లైఫ్ కూడా స్పాయిల్ చేసుకున్నాను అని చాలా బాధపడుతున్నారు అన్నమాట. చాలా స్ట్రెస్లో ఉన్నారు వీళ్ళు ఇప్పుడు, భయంకరమైన ఎమోషనల్ ఫీలింగ్స్ అన్నమాట. సో ఏంటంటే వాళ్ళు బాధపడుతుంటే మనం హ్యాపీ ఫీల్ అవ్వడం కాదు, బట్ ఏంటంటే వాళ్ళకి తప్పు తెలిసి వచ్చింది, ఆ విషయంలో మనం హ్యాపీగానే ఫీల్ అవ్వాలి. ఎంతగా అంటే ఈగో అంతా దిగిపోతుందండి. ఇప్పుడు ఈ పర్సన్ ఎంత ఈగోతో ఉన్నారో ఒకప్పుడు ఈగో మొత్తం ఇప్పుడు దిగుతుంది. కానీ వారికి అర్థమైందండి క్లియర్గా, పాస్ట్లో నేను నచ్చినట్టు చేశాను, ఫ్యూచర్ గురించి ఆలోచించనే లేదు, తోచింది చేసుకుంటూ వెళ్ళిపోయాను, నా పర్సన్ చెప్తున్నా కూడా నేను వినలేదు, పట్టించుకోలేదు, చాలా చాలా ఇమ్మెచ్యూర్డ్గా బిహేవ్ చేశా అని వాళ్ళకి బాగా అర్థమైంది. ఇప్పుడు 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 కొంచెం రియలైజ్ అవుతున్నారన్నమాట. ఎందుకంటే వారికి ఇది తప్పు అని చెప్తే అస్సలు నచ్చదు. అన్నీ నాకే తెలుసు అనే ఈగో, ఎవరో నాకు చెప్పడం ఏంటి, ఎవరో చెప్పింది నేను చేయడం ఏంటి అనే మెంటాలిటీ అన్నమాట ఈ పర్సన్కి. ఈగోయిస్టిక్ పర్సన్ అన్నమాట. నేను చెప్పిందే వేదం, నేను చేసిందే శాసనం నేను అన్నదే జరగాలి, నేను అనుకున్నదే చేసి తీరాలి అని ఈగో పర్సన్ అన్నమాట ఈ పర్సన్. సో ఏంటంటే అలాంటి మెంటాలిటీలో ఉన్న పర్సన్ వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆటలన్నీ కూడా థర్డ్ పార్టీ దగ్గర సాగలేదు. ఎందుకంటే మీరంటే అడ్జస్ట్ అయ్యారు, థర్డ్ పార్టీ అడ్జస్ట్ అవ్వరు కదా. సో వాళ్ళు ఈ ఆటలన్నీ సాగనివ్వలేదు. సో ఇప్పుడు వాళ్ళకి లైఫ్ లెసన్స్ అనేది ఈ పర్సన్కి తెలిసి వచ్చిందన్నమాట. సో ఇప్పుడు ఫీల్ అవుతున్నారు, నేను లాయల్గా బిహేవ్ చేస్తుంటే బాగుండేది కదా, నేను ఎప్పుడు నా పర్సన్తో లాయల్గా బిహేవ్ చేయలేదు, స్టార్టింగ్లో ఏదో జెన్యున్గా ఉన్నారు కానీ అండి ఈ పర్సన్ అలా అని యాక్చువల్లీ వాళ్ళు జెన్యున్గా ఉన్నారని చెప్పి మీరు ఫీల్ అయ్యారన్నమాట. జెన్యున్గా లేరు, జస్ట్ అట్రాక్షన్తో మాత్రమే ఉన్నారు. ఇక్కడ ఒకటి క్లియర్గా అన్నమాట. బట్ అయితే వాళ్ళు క్లియర్ జెన్యున్గా అయితే లేరు, అలా ఉండడానికి ట్రై చేశారు అంతే. సో అదే వారికి వాళ్ళ మీద అసహ్య అసహ్యంగా అనిపిస్తుంది, నేను ఇలా చీప్గా బిహేవ్ చేసా, అలా చేయకుండా ఉండ ఉండుంటే బాగుండేది, నేను జెన్యున్గా ఉండాల్సింది, నా పర్సన్తో లోయల్గా ఉండాల్సింది అని చెప్పి ఇప్పుడు వాళ్ళు ఫీల్ అవుతున్నారు. సో ఇప్పుడు వాళ్ళు మిమ్మల్ని చేసి చెయ్యాలని చెప్పి ట్రై చేస్తున్నారండి. ఓకేనా? ఒకప్పుడు నా పర్సన్ చేజ్ చేశారు, అదే పరిస్థితి ఇప్పుడు నాకు వచ్చింది, ఇప్పుడు నేను పడుతున్న బాధే వాడు పడుంటారు కదా అని చెప్పి ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. ఒకప్పుడు మీరు వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి ఆలోచిస్తూ, వాళ్ళకి మెసేజెస్ చేస్తూ, కాల్స్ చేస్తూ, వాళ్ళు మీట్ అవ్వడానికి ట్రై చేస్తూ, ఎవరితోనైనా థర్డ్ పర్సన్తో, మీడియేటర్తో కమ్యూనికేట్ చేసేలాగా ట్రై చేస్తూ ఎంత అయితే బాధ అనుభవించారో ఇప్పుడు ఇదే బాధ ఈ పర్సన్ అనుభవిస్తున్నారు. సో ఇప్పుడు వాళ్ళకి బాగా తెలిసొచ్చింది, ఇదే బాధ నా పర్సన్ కూడా ఒకప్పుడు పడున్నారు కదా అని చెప్పి చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు. క్లియర్గా ఏంటంటే వాళ్ళు చేజింగ్ అయితే స్టార్ట్ చేశారండి, ఆల్రెడీ స్టార్ట్ చేస్తారు, మీ గురించి తెలుసుకుంటున్నారు. మీరు ఆల్రెడీ మూవ్ ఆన్ అయిపోయారా, వేరే పర్సన్ కోసం ట్రై చేస్తున్నారా, లేకపోతే వేరే పర్సన్ని కమిట్ అయిపోయారా అని చెప్పి వాళ్ళు మీ గురించి తెలుసుకుంటున్నారు. ఒకప్పుడు మీరు ఏదైతే రెస్పెక్ట్ ఇవ్వలేదో, ఏదైతే కేర్, లవ్, ఈక్వాలిటీకి ఈక్వాలిటీ ఏది ఇవ్వలేదో ఇప్పుడు అదే వాళ్ళు మీకు ఇచ్చి రావాలి అని చెప్పి వాళ్ళు ప్లానింగ్ చేస్తున్నారు అన్నమాట. ఓకే, సో don't worry అండి, పర్సన్లో చేంజెస్ అయితే చాలా చాలా వస్తున్నాయి. సో కొంచెం వెయిట్ చేయండి, వాళ్ళు ప్లానింగ్స్లో ఉన్నారు, వాళ్ళు మిమ్మల్ని చేసి చేయడానికే ట్రై చేస్తున్నారు, మిమ్మల్ని కలవడానికే ట్రై చేస్తున్నారు. ఒకప్పుడు ఏదైతే మీరు మీ పర్సన్ దగ్గర మిస్ అయ్యారో, ఎమోషనల్ ఫీలింగ్స్ కానీ, కేరింగ్ కానీ, లవ్ కానీ, ఈక్వాలిటీ కానీ, మీ పర్సన్తో ఈక్వాలిటీ కానీ ఏదైతే మీరు మీ పర్సన్ దగ్గర మిస్ అయ్యారో అదే ఇవ్వాలని ట్రై చేస్తున్నారు. ఇక్కడ నాకు జోడియాక్ సైన్స్ ఏమి కనిపిస్తున్నాయి అంటే మేషరాశి, కర్కాటక రాశి, నెక్స్ట్ మీనం, ధనస్సు, నెక్స్ట్ కుంభరాశి కూడా కనిపిస్తుందండి. ధనుసు రాశి చాలా ఈక్వల్గా కనిపిస్తుంది. ధనుసు రాశి, మీనరాశి చాలా ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. మేషరాశి చెప్పాను కదా, మిథునం, కర్కాటకం. ఓకే, నెంబర్స్ ఏమున్నాయంటే nine, twenty nine, six, seven, one, thirteen, eighteen, fourteen, sixteen, ఏ నైన్ నైన్ చెప్పాను కదా, ట్వంటీ నైన్ చెప్పాను, ఇంకా ఫోర్, ఈ నెంబర్స్ ఉన్నాయండి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మీకు సెపరేషన్ అయ్యి కూడా మ్యాక్సిమం త్రీ మంత్స్ అయ్యి ఉండొచ్చు, లేదా ఫోర్ మంత్స్ అయ్యి ఉండొచ్చు, సెవెన్ మంత్స్ అయ్యి ఉండొచ్చు. అంటే సెవెన్ మంత్స్ అంటే ఎగ్జాక్ట్ సెవెన్ మంత్స్ కాదు, సెవెన్ మంత్స్ లోపు అయ్యి ఉండొచ్చు. థర్టీన్ మంత్స్ కూడా కనిపిస్తుంది ఇక్కడ. నెక్స్ట్ ట్వంటీ ఫోర్ మంత్స్ కనిపిస్తుందండి. ఇంకా ట్వంటీ నైన్ మంత్స్ కూడా కనిపిస్తుంది. రీసెంట్గా వన్ మంత్లో కూడా సెపరేషన్ జరిగింది కూడా కనిపిస్తుంది. కొంతమంది అయితే ఆన్ అండ్ ఆఫ్లో ఉన్నారు. సో ఇది అండి ఈ రాసులు నెంబర్స్ అనేది మనం సాటిస్ఫాక్షన్ కోసం మాత్రమే అందరూ అడుగుతున్నారని చెప్తున్నాను. బట్ ఏంటంటే ఎవరైతే చూస్తున్నారో ఇది వాళ్ళకి ఎగ్జాక్ట్గా రెజినేట్ అవుతుందన్నమాట. బట్ ఏంటంటే ఎక్స్ట్రా బోనస్ లాగా ఈ రాసులు కానీ ఈ లక్కీ నెంబర్స్ are birthdays ఏదైనా అనుకోవచ్చు, ఈ నెంబర్స్ కానీ. ఓకే, సో లాస్ట్గా ఫైనల్ అవుట్పుట్ ఏంటి? ఎస్, చెప్పాను కదా, మీ పర్సన్ చాలా ఫాస్ట్గా రావాలని ట్రై చేస్తున్నారండి. చాలా చాలా స్పీడ్ యాక్షన్ తీసుకోవాలని చేస్తు ట్రై చేస్తున్నారు. వాళ్ళలో చాలా మంచి మూమెంట్ అయితే కనిపిస్తుంది. ఓకేనా? అండ్ అండ్ ఏంటంటే వాళ్ళు కూడా మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ పర్సన్ నా కోసమే ఉండాలి, వేరే వాళ్ళకి వెళ్ళకూడదు అని చెప్పి ఒక మంచి మేనిఫెస్టేషన్ కూడా ట్రై చేస్తున్నారు. చాలా కొంతమంది లాంగ్ జర్నీ, లాంగ్ డిస్టెన్స్లో ఉన్నట్టున్నారు. చాలా లాంగ్ జర్నీ చేసి కూడా మిమ్మల్ని కలవడానికి రావడానికి చూస్తున్నారన్నమాట. సో ఎయిట్ ఆఫ్ వ్యాన్స్ అండి అంటే ఇది new communication, reunion, commitment, something ఏదైనా అనుకోవచ్చు. వాళ్ళు జర్నీ చేసి మరి మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తున్నారు. Okay, next yes, new beginnings, ace of wands. చాలా మంచి కార్డు, చాలా మంచి card. Yeah, nine of cups చాలా బాగుందండి. యా, Judgement, wheel of fortune, bottom of the deck వచ్చి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది. ఖచ్చి ఖచ్చితంగా కర్మ అనేది క్లియర్ అవుతుంది మీకు కానీ మీ పర్సన్కి కానీ. ఇదంతా చేంజ్ అవుతుంది, మీకు మంచి హ్యాపీ ఫ్యామిలీ వస్తుంది. ఏస్ ఆఫ్ వ్యాండ్స్ అండి. ఇక్కడ న్యూ బిగినింగ్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. వాళ్ళు కూడా ఒక విల్ పవర్తో మీ దగ్గరికి రావడానికే ట్రై చేస్తున్నారు, ఓకేనా? ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు మీ దగ్గర ఒక మంచి ఆపర్చునిటీ కావాలి, ఈ రిలేషన్లో గ్రోత్ కావాలని చూస్తున్నారు. మీ దగ్గర ఒక మంచి ఆపర్చునిటీ కావాలి, ఎలా అయినా సరే మళ్ళీ మిమ్మల్ని మంచి చేసుకొని వాళ్ళు సొంతం చేసుకోవాలని చెప్పి ట్రై చేస్తున్నారు. న్యూ బిగినింగ్స్ కోసం చూస్తున్నారు. ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్ అనేది జరుగుతుందండి ఏదైనా సరే. బట్ ఏంటంటే మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోవాలి, వెంటనే యాక్సెప్ట్ చేసేయాలా, కొంచెం టైం తీసుకోవాలా, లేకపోతే నో చెప్పేయాలా అని చెప్పి. నో చెప్పడమా ఎస్ చెప్పడమా అనేది మీరు పర్సనల్గా డిసి డెసిషన్ తీసుకోవాలి. బట్ ఏంటంటే వెంటనే యాక్సెప్ట్ చేసేయాలా అనేది మాత్రం కొంచెం ఆలోచించే తీసుకోండి. ఎందుకంటే వెంటనే అనేది యాక్సెప్ట్ చేయడం అనేది ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో ఈ పర్సన్కి కరెక్ట్ కాదు. సో ఖచ్చితంగా మీకు న్యూ బిగినింగ్స్ వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు ఏదైతే విష్ ఉందో అది ఖచ్చితంగా జరగాలి, అది ట్రూ అవ్వాలి, ఒక ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ అనేది కావాలని చెప్పి వాళ్ళు చూస్తున్నారు. ఎమోషనల్గా స్టెబిలిటీ కావాలి ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళు చాలా ఎమోషనల్ సాడ్ మూమెంట్లో ఉన్నారు, చాలా హార్ట్ బ్రోకెన్లో ఉన్నారు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు కదా. సో ఎమోషనల్ స్టెబిలిటీ కావాలన్నమాట వాళ్ళకి, ఓకేనా? సో don't worry, చాలా మంచి పాజిటివ్ కార్డ్స్ వచ్చి ఫోర్ కార్డ్స్ కూడా చాలా బాగా వచ్చాయండి. నేను హ్యాపీగా ఉన్నా ఫస్ట్ అయితే. ఓకే, సో ఫైనల్లీ మీకు ఈ రిలేషన్లో ఒక జస్టిస్ అయితే వస్తుంది, ఒక మంచి జడ్జిమెంట్ మీకు దొరుకుతుంది, మీ ఇన్నర్ సోల్ అనేది హ్యాపీ అవుతుందండి, ఓకేనా? ఒక న్యూ పేజ్ అనేది మీకు స్టార్ట్ అవుతుంది ఈ రిలేషన్లో, ఈ పర్సన్తో. మళ్ళీ ఒక న్యూ లైఫ్, ఒక న్యూ పేజ్ అనేది ఫేజ్ అనేది స్టార్ట్ అవుతుంది. మీ పర్సన్కి ఏంటంటే ఇప్పుడు అవేకనింగ్ అన్నమాట. వాళ్ళకి కళ్ళు తెరుచుకున్నారు, కళ్ళు తెరుచుకొని ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేది వాళ్ళు తెలుసుకున్నారు. సో మీరు క్షమించాలి అని చెప్పి వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారన్నమాట. సో కొంచెం టైం తీసుకుని అయినా సరే పాపం వాళ్ళని క్షమించేయండి. Next wheel of fortune cards చూసారు, the star వచ్చింది, ఫైవ్ ఆఫ్ కప్స్ వచ్చింది. మీ బాధ అక్కడ మీ పర్సన్ బాధ కూడా కనిపిస్తుంది ఫైవ్ ఆఫ్ కప్స్తో. ఓకే, the star వచ్చింది, వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, చాలా చాలా బాగుందండి. ఎందుకంటే మీ పర్సన్ చాలా ఈగర్గా థింక్ చేస్తున్నారు మీ గురించి, వాళ్ళొక హీలింగ్ కావాలని కోరుకుంటున్నారు. ఈ ఎప్పుడే ఈ ఎమోషనల్ ఫీలింగ్స్ నుంచి బయటపడి హీల్ అవ్వాలని చెప్పి చూస్తున్నారన్నమాట. ఓకే, మీ ఈ కర్మ నెక్స్ట్ ఏంటంటే ఈ కర్మ కార్మిక్ అండి ఇదంతా. ఏదైతే మీకు కానీ మీ పర్సన్కి కానీ కర్మ అనేది ఏదైతే ఉందో దానివల్లే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నమాట. బట్ ఏంటంటే ఇదంతా మీ డెస్టినీలో ఉందండి. మీకు కానీ మీ పర్సన్కి కానీ డెస్టినీలో ఉంది, అందుకే ఇవన్నీ జరుగుతున్నాయి. సో మీ డెస్టినీలో ఖచ్చితంగా ఒక టర్నింగ్ పాయింట్ అనేది ఖచ్చితంగా వస్తుందండి. ఫేట్ అనేది చేంజ్ అవుతుంది. అప్ అండ్ డౌన్స్ అనేవి కొన్నాళ్ళే ఉంటాయి. ఏదైతే డౌన్ అనేది ఉందో అది ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. ఒక అప్ పొజిషన్లోకి, ఒక హయ్యర్ పొజిషన్లోకి వెళ్తారు. ఒక అన్ప్రెడిక్టబుల్ లైఫ్ అనేది మీరు ఖచ్చితంగా చూస్తారు. ఓకేనా? సో లాస్ట్గా ఒకసారి ఏంజల్ గైడెన్స్ కూడా చూసేద్దాము. Okay, angels please guide me. Yes, compromise. Compromise అవ్వండి. ఓకే, కాంప్రమైజ్ అయితేనే ఫ్యూచర్లో ఏదైనా బాగుంటుంది. ఎస్, చెప్పాను కదా, big happy changes, wait. Okay, లాస్ట్లో ఒకటి తీసుకుందాం. ఎస్, కాంప్రమైజ్ అవ్వండి. బట్ ఏంటంటే కాంప్రమైజ్ అయితే బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి, బట్ కొన్నాళ్ళు వెయిట్ చేయండి. ఓకే, కాంప్రమైజ్ అవ్వాలి, వెయిట్ చేయాలి, ఆ తర్వాత బిగ్ హ్యాపీ చేంజెస్ అనేది వస్తాయి. వెంటనే యాక్సెప్ట్ చేయకండి. ఓకేనా? సో మీరు కొన్నాళ్ళు టైం తీసుకోండి. వాళ్ళకి మీ వాల్యూ అనేది కంప్లీట్గా తెలిసేలాగా చెయ్యండి. తెలిసిన తర్వాత వాళ్ళని మీ లైఫ్లోకి యాక్సెప్ట్ చెయ్యండి. బిగ్ హ్యాపీ చేంజెస్ వస్తాయి. మీరు ఏదైతే మీ పర్సన్ విషయంలో కావాలి అనుకుంటున్నారో అది ఖచ్చితంగా జరుగుతుంది. ఎస్ అని చెప్తున్నారు. ఓకే, సో ఇదండి ఈరోజు రీడింగ్. ఈ ఈ రీడింగ్ మీ సిచ్యువేషన్కి రిలేటెడ్గా అనిపిస్తే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ కమెంట్, మీ ఒపీనియన్ మాత్రం కమెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇది చాలా మంచి పాజిటివ్ రీడింగ్ అండి. క్లైమ్ చేసుకోండి. I claim this reading, thank you universe, gratitude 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 అని చెప్పి కమెంట్ చేయండి. ఓకేనా? I claim this reading, thank you universe, gratitude అని చెప్పి కమెంట్ చేయడం మర్చిపోవద్దు. అండ్ మీ ఒపీనియన్ కూడా నాకు కమెంట్ చేసి చెప్పండి. ఓకేనా? Thank you.